నేనైతే యూట్యూబ్ ఛానల్ మానేద్దాం అనుకుంటున్నా.
ముళ్ళ ఒడిలో బతుకే పతనమా.
అందరూ చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. మనసు బాధగా ఉంది, అందుకనే వీడియోలు ఆపేద్దాం అనుకుంటున్నా.
బదులు తోచని ప్రశ్నల తాకి.
Audio Jungle. Audio Jungle.
Hello hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ?
మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఈరోజు వీడియో ఏంటంటే, ఇది పల్లెటూరులో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అనేది దానిపైన అయితే వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు పల్లెటూరులో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి వీడియోలు చేస్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చాలా
చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు ఫ్రెండ్స్. అందుకనే మేమైతే ఇప్పుడు ఈ వీడియో అయితే చేయబోతున్నాం. అందరు అలా అంటే మీకు వీడియో ఎందుకు చేస్తున్నారు, మీకు అవసరమా, మీ పని ఏందో మీరు చేసుకొని ఉండొచ్చు కదా, అదే కూలో నాలో చేసుకొని ఉండొచ్చు కదా, యూట్యూబ్ మీకు ఏం అవసరమా, యూట్యూబ్ ఛానల్ మీరు ఎందుకు పెట్టిరు అని చెప్తున్నారు ఫ్రెండ్స్ మాకైతే. అయితే అందరు మేము బయట వీడియోలు గిట్లా తీస్తే అందరూ మాకెళ్ళి చిన్న చూపుగా చూస్తున్నారు.
చిన్న వీళ్ళేంది వీడియోలు తీస్తున్నారని
కొంతమంది అయితే సాటుగా అయితే వాళ్ళట వీడియోలు తీస్తున్నారట, వాళ్ళకి ఎవరు చూస్తారు, వాళ్ళంత మంచి మంచిగా ఉన్నారా అని అందరు చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అయితే నాకు బాధగా అనిపించి బావ నేను యూట్యూబ్ ఛానల్ బంద్ చేస్తా, నేను చేయనని చెప్పినాము బావతో.
అంటే నువ్వెందుకు ఎవరో ఏదో అన్నారని నువ్వెందుకు మానేస్తావు అని నేనైతే ఎంకరేజ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎవరో పక్కన్నోలో ఎవరో ఏదో వంద రకాలుగా మాట్లాడుకుంటారు, వాళ్ళందరూ పట్టించుకొని మనం మానేద్దాం అని అనుకుంటే అది కరెక్ట్ కాదు, మనం ముందుకు కూడా వెళ్ళలేం. అందుకనే మనం మనకు తోచినట్టుగా, మనకు వచ్చినట్టుగా, మనకు నచ్చినట్టుగా మనం చేసుకుంటా పోతే అది సెట్ అవుతుందని నేను అనుకుంటున్నా. అదే మీరు కూడా సపోర్టు చాలామంది సపోర్ట్ చేశారు. దాదాపు ఇప్పుడు ఆరు ఏడు వేల
ఆరు వేల ఏడు వేల ఎనిమిది వందలు ఉంది ఫ్రెండ్స్ నాకైతే.
ఆరు వేల ఎనిమిది వందలు ఆరు వేల ఎనిమిది వందల మంది అయితే సబ్స్క్రైబర్ అయితే అయ్యారు.
కాదు, వచ్చారు
దాదాపు మేము ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఏడో నెల,
ఏడు ఆరు ఆరు నెలలు.
ఆరు నెలలు అనుకోండి, ఆరో ఏడో నెల అవుతుంది. సెవెన్ మంత్కే అంతమంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చిరన్నమాట. సో వచ్చిర్రు, చాలా సంతోషం. కానీ మనకి వీడియోలు చేస్తా అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటే <laughs> ప్రాబ్లం వచ్చిందన్నమాట. వాళ్ళు వాళ్ళ మనసులో మన పల్లెటూరు అంటేనే వాళ్ళు ఏదో ఒకటి మనం చిన్న మిస్టేక్ చేసినా వాళ్ళు వంద రకాలుగా ఆలోచిస్తారనమాట. అట్లుంటుంది మన పల్లెటూరు అంటేనే. ఇక యూట్యూబ్ మానేద్దామని అంటుంది, కానీ నేను <clears throat> వద్దులే, మన మన పని మనం చేసుకుంటాం, వీడియోలు చేసుకుంటా పోదాం, ఎవరు ఏమనుకుంటే మనకెందులే అనేసి నేను అంటున్నాను. మీరేమంటారో కామెంట్లో అయితే చెప్పుర్రి ఫ్రెండ్స్, కామెంట్లో చెప్పుర్రి. ఇంకా మీరు అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. ఓకేనా గైస్?
బాయ్.